మన రాధాకృష్ణ హ్యాండ్లూమ్స్లో new and trending latest model Kubera పట్టు శారీస్ చూస్తున్నామండి. ఈ శారీ కలర్ వచ్చేసరికి మనకి గోల్డ్ కలర్ వస్తుంది. ఫ్లవర్స్ మనకి బ్లూ కలర్, గోల్డ్ కలర్ వస్తుందండి. శారీ మొత్తం same all over design run అవుతుంది. బోర్డర్ వచ్చేసరికి మనకి జరీ బోర్డర్ వస్తుందండి, ఆల్ ఓవర్ వస్తుంది. శారీ పళ్ళు వచ్చేతలకి బ్లూ కలర్ వస్తుంది. శారీ బ్లౌజ్ వచ్చేతలకి మనకి ఆల్ ఓవర్ వస్తుందండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మార్కెట్ కన్నా చాలా రీజనబుల్ ప్రైస్లో మన రాధాకృష్ణ హ్యాండ్లూమ్స్లో కుబేర పట్టు శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. కేవలం 1800 రూపాయలు మాత్రమే, ఫ్రీ డెలివరీ. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్ని ఇప్పుడే బుక్ చేసుకోండి. కుబేర పట్టు శారీస్లో ఇప్పుడు మనం నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. ఇప్పుడు మనం చూస్తున్న కలర్ వచ్చేసరికి బ్లూ కలర్. శారీ మొత్తం మనకి జరీ ఆల్ ఓవర్ వస్తుందండి. బ్లూ అండ్ జరీ కాంబినేషన్స్తో జరీ బుటాలు అయితే వస్తాయండి. మనకి బోర్డర్ వచ్చేసరికి పింక్ కలర్ వస్తుంది. పింక్ కలర్లో మనకి జరీ ఆల్ ఓవర్ వస్తుందండి. బోర్డర్ మొత్తం మనకి రిచ్గా వస్తుంది. పళ్ళు వచ్చేతలకి మనకి పింక్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేతలకి పింక్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ మొత్తం మనకి జరీ గోల్డ్ కలర్ బుటాస్ వస్తాయండి. చాలా ఎక్సలెంట్గా ఉండిద్ది కలర్ కాంబినేషన్. చాలా రీజనబుల్ ప్రైస్లోనే మన రాధాకృష్ణ హ్యాండ్లూమ్స్లో కుబేర పట్టు అవైలబుల్గా ఉందండి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఇప్పుడే వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్ని ఇప్పుడే బుక్ చేసుకోండి. కుబేర పట్టు శారీస్లో ఇప్పుడు మనం నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. శారీ కలర్ వచ్చేసరికి మనకి డార్క్ గ్రీన్ వస్తుంది. శారీ మొత్తం మనకి జరీ ఆల్ ఓవర్ వస్తే వస్తుందండి. బోర్డర్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ కుప్పటం బోర్డర్ వస్తుందండి. మనకి బోర్డర్ మొత్తం పికాక్స్తో మనకి బోర్డర్ మొత్తం కట్టు చెంగు దాకా సేమ్ ఇదే డిజైన్ రన్ అవుతుందండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉండిద్ది. మనకి పళ్ళు వచ్చేతలకి పింక్ కలర్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. కేవలం 1800 రూపాయలు మాత్రమే. మార్కెట్ కంటే చాలా తక్కువ ధరకే మన రాధాకృష్ణ హ్యాండ్లూమ్స్లో కుబేర పట్టు శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. కుబేర పట్టు శారీస్లో ఇప్పుడు మనం నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. మనకి శారీ కలర్ వచ్చేసరికి మెరూన్ కలర్ వస్తుంది. శారీ మొత్తం మనకి జరీ ఆల్ ఓవర్ అయితే వస్తుందండి. మనకి పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్స్తో బుటాస్ వస్తాయి. శారీ మొత్తం శారీ కట్టు చెంగు దాకా సేమ్ ఇదే డిజైన్ రన్ అవుతుందండి. బోర్డర్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ వస్తుంది. బోర్డర్ కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. పళ్ళు వచ్చేతలకి మనకి పింక్ కలర్ వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేతలకి మనకి జరీ బుటాస్తో వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్ని ఇప్పుడే బుక్ చేసుకోండి. కుబేర పట్టు శారీలో ఇప్పుడు మనం నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. మనకి శారీ కలర్ వచ్చేతలకి ఆరెంజ్ కలర్ వస్తుంది. శారీ మొత్తం మనకి పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్స్తో బుటాలు వస్తాయండి. చాలా ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. దీనికి బోర్డర్ వచ్చేతలకి మనకి పింక్ కలర్ బోర్డర్ వస్తుందండి. మ్యాంగో స్టైల్ అయితే మనకి ఇక్కడ బుటాస్ ఉన్నాయి బోర్డర్లో. పళ్ళు వచ్చేతలకి మనకి పింక్ కలర్ వస్తుందండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది.
మనకి బ్లౌజ్ వచ్చేతలకి ఆల్ ఓవర్ వస్తుందండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్ని ఇప్పుడే బుక్ చేసుకోండి. Free shipping. కుబేర పట్టు శారీలో మనం ఇప్పుడు క్రీమ్ కలర్ శారీ చూస్తున్నామండి. దీని పళ్ళు వచ్చేతలకి మనకి గ్రీన్ కలర్ ఆల్ ఓవర్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేతలకి మనకి ఆల్ ఓవర్ వస్తుందండి. మగ్గం వర్క్ కూడా అక్కర్లేదండి. చాలా రిచ్గా ఉంటుంది బ్లౌజ్. మీరు ఏ డిజైన్ కూడా చేయించాల్సిన అవసరం లేదు. ఈ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. వచ్చేసరికి గ్రే కలర్ వస్తుంది. మనకి gold buttas and blue colour బుటాస్ అయితే శారీ మొత్తం వస్తుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంది కలర్ అయితే. మనకి బ్లూ కలర్ బోర్డర్ అయితే వస్తుందండి శారీకి. బ్లూ కలర్ బోర్డర్లో మనకి జరీ బోర్డర్ అయితే వస్తుంది. దీని పళ్ళు వచ్చేసరికి మనకి స్కై బ్లూ వస్తుందండి రిచ్గా. చాలా ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఆల్ ఓవర్ బ్లౌజ్ అండి. మగ్గం వర్క్స్ కూడా ఇంకేం అక్కర్లేదు. చాలా రిచ్గా ఉంటుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. ఇప్పటి వరకు మీరు చూసిన కుబేరా పట్టు శారీస్లో మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్ని ఇప్పుడే బుక్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు చూసిన కుబేర పట్టు శారీస్ కాస్ట్ వచ్చేసరికి 1800 రూపాయలు మాత్రమే. మార్కెట్ కంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మన రాధాకృష్ణ హ్యాండ్లూమ్స్లో కుబేర పట్టు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్ని ఇప్పుడే బుక్ చేసుకోండి. Thanks for watching.